ఏంటే బాగున్నారా ఏమనిపిస్తా ఉంది మీకు ఆటో డ్రైవరు

నువ్వే పని చేస్తావా చెప్పుకుంటావా ఎంత వస్తుంది నూట యాభై రెండు వందల రూపాయలు వస్తుంది బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది అదే చేస్తావా స్ట్రీట్ వెండర్ స్ట్రీట్ ఎంత వస్తుంది స్ట్రీట్ వెండర్లో లో హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఫోర్ ఏం అమ్ముతున్నా నీకు ఎంతమంది పిల్లలు न मिले का फादर फादरेस्ट रा <laughs> యోమిస్ <inaudible> అండ్ <inaudible> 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 ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తాను కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఇన్కమ్ కాదు ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి ఒకటి కూడా లేదండి మీద ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడ్ మార్నింగ్ నిర్వహంగా બોટ મચ્ચે છે સર તમિલનાડુ થી કચેરી છે નીજે જ સર આ પુલ બની જસ્તો બોટ પર ડે બન્યસ્તો ઓલ ડાયરેક્ટ મન માં જસ્તો અનકોલ જસ્તો હી Анна કેનલ ના ચેનર હમમ સર આપડે કુટナル છે સર બોટ પર નીજે તમિલથી આવના છે અચ્છા વી દેવલ્લા માં આડા ઇજલ

ఏంట నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని వేల పని ఉంటుంది దేశంలో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారు గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ దేశమే డెలివరీ చేస్తారు कई लेबर पर लाग भी मारू चेता कई लेबर पद मंत्री को डिस्काउंट कर रहा सर ये पहन के स्टार कार्पेटरी हम आई थिंक वो जो बड़ा मछारपुर हो जाएगा और वो की खर्चा उनको अंदाजा लगा के होती है लेकिन वो ना इन को को हो जाएगा मछारपुर इन महीने हो जाएगा हम हां संकट होता है तो कहीं नहीं सोला चला इ फंड बनता है हम

తింటాకి తిండి వచ్చే సాధీస్ వాళ్ళు జీతాలు పలుగుర తినలేక పిల్లలను సర్వించుకోలేక విద్యార్థులు కరెంట్ బిల్లు కట్టుకోలేక చాలా కీలమైన ఈ దైవాల మళ్ళీ అనాక పునర్తనం చేసి ఐదు వేల రోజులకు వెళ్లేలా చేస్తున్నారు సార్ మీకు ధన్యవాదాలు సార్ మీరు అందరూ ఒక అర్థం మీద ఉంటారు వస్తున్నాం ఆ రోజు గారు మార్నింగ్ వాక్కి ఎంత ఆనందపడ్డారు

తర్వాత ప్లేట్ అయితే అందరికి ఎంప్లైమెంట్స్ ఒక టూ మంత్స్ నువ్వేం చేస్తావమ్మా చీరలే ఎన్ని ఎమ్ముతావమ్మా ఏంటి వెళ్తామను భయం ఎట్లా మీరే ఆటోలు వేసుకొని వెళ్ళిపోతాం సార్ కొద్ది పెరుగు తీసుకోండి పెరుగు కొద్దిగా

ఏదమ్మా భోజనం అది ఓకే అమ్మా నీకు నాలుగు వందల రూపాయలు పనులు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళే వచ్చేస్తారు వాళ్ళే వచ్చి మళ్ళా వాళ్ళే తీసుకెళ్ళిపోతారా మీ ఇంట్లో ఒకరే పని చేస్తారా డిజైన్స్ కూడా నువ్వే కుట్టుకుంటావు అమ్మా కటింగ్ అవన్నీ కూడా నువ్వే చేసుకుంటావు ముఖ్యంగా ఏ పనులు ఉంటావు జాకెట్లా లేకపోతే డ్రెస్సెస్ షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ అన్నీ చేస్తా ఓన్లీ డ్రెస్ అవి చేస్తాం నా పేరు వంశీ సార్ కరోనా తర్వాత ఆర్థికంగా బాగా దిగిపోయాం సార్ బిజినెస్ లో లాస్ వచ్చింది ఆ టైంలో ఫోటో తిరదాలు కూడా ఉండేది కాదు సార్ చాలా ఇబ్బందులు పడ్డాం ఆ టైంలో అన్న క్యాంటీన్ ఉంటే చాలా బాగుంది అనిపించింది పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే అన్న క్యాంటీన్ డీలేదు సార్ ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్ అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం ఎప్పుడు ఈ ఇక్కడ రాజ్యం పోతా మా మా చంద్రబాబు నాయుడు గారు వస్తారని ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్ ఒకప్పుడు ఆకలితో కరిమజన్న తిని నిద్రపోయే వాళ్ళం సార్ ఈ అన్న క్యాంటీన్ వచ్చిన తర్వాత కరిమజన్న తిని హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం పోయిన ఐదు సంవత్సరాలు ఆకలితోనే చాలా మంది ఒక్కోట తిని తినక నిద్రపోయిన ఎంతోమంది అన్నిట్లో నేను ఒకరిని మా ఫ్యామిలీ కూడా పెట్టినందుకు గొప్పగా ఇది మళ్ళీ ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది చికెన్ పొకోడి పట్టిస్తారు నాది ముందు పట్టల షాపు కొంచెం ఆర్లీగా కట్టి పోయి చికెన్ పొకోడి పట్టి పెట్టుకున్నా ప్రానికి నేర్చుకున్నాను ఏమీ తెలియదు రోజుకు ఒక రకంగా ట్రై చేస్తూ కొంచెం సెటిల్ అయ్యాను సార్ ఇప్పుడు ఇప్పుడే సెటిల్ అవుతున్నారు ఇంకా రాలేదు పూర్తిగా పర్వాలేదు ఇప్పుడు యావరేజ్ నడుస్తుంది సార్ రోజుకి ఒక ఐదు వందలు ఆరు వందలు ముగుతున్నాయి ప్రస్తుతానికి ఎలాగైనా బర్త పెట్టాలని అలా ఫ్యామిలీ నడుపుకోవాలని కావలేక ఏదో ఒకటి బండి మామూలు బండి సార్ దానికి మోడర్నైజ్ చేస్తే ఆ బండి ఇస్తే ఉపయోగపడుతుంది పడుతుంది సార్ చాలా ఉపాయ రోజుకి అరవై రూపాయలు కట్టి బండి చేసుకుంటున్నారు సార్ ఇప్పుడు అతనికి లేటెస్ట్ బండ్లు ఉన్నాయి కదా తోపుడు బండ్లు అది ఇప్పించండి సరే తన ఆదాయం పెరిగేదిగా సార్ ఫోన్ ఓకే అమ్మా నువ్వు ఏం ఐదు వంద పేరు ఇప్పుడు నువ్వు ఎంత తప్ప ఇస్తున్నా ఇప్పుడు మీరందరూ ఐదు మంది ఎంత వస్తుంది ఎక్కడ కొంటున్నారు మీరు అక్కడి నుంచి తీసుకుని నమ్ముతారు ఇప్పుడు మీ బండికి ఎంత ఇస్తారు ఆటోకి ఇరవై రూపాయలు నలభై రూపాయలు రోజుకి అవుతుంది అక్కడ ఇంటింటి తిరుగుతారా లేకపోతే ఎట్లా మీరే మోసుకొని తిరుగుతారా మీరే మోసుకొని తిరుగుతారా దానికి వేరే మార్గం ఏమైనా ఉందా అట్ట కాకుండా ఇంకేమైనా చేయడానికి ఏమైనా ఆలోచించారా సార్ తో మీరు టచ్ నేను చెప్తాను మిమ్మల్ని ఇక్కడ ఉండే ఈ పది మందిని నీ సొంత ఆటోనా బాడుగా సొంత సొంతమే వీళ్ళందరినీ ఒకసారి పది మందిని మీరు నర్చర్ చేస్తూ ఇక్కడి నుంచి ఆర్థికంగా వీళ్ళకి పై చేయాలంటే వీళ్ళు ఒక్కొక్కరు పని చేస్తున్నారు ఇతన్ని తోపుడు బండి పుష్కార్ట్ ఆయన ఆటో ఆ అమ్మాయి చీరల ఆటో ఉపయోగించి ఈ అమ్మాయి ఇంట్లో కుట్టు పని చేస్తుంది ఇతను షాప్ పెట్టుకున్నాడు చెప్పులు కుడతాడు అది బయట రోడ్డు మీద కుడుతున్నాడు అతను కూలి పని చేస్తాడు వీళ్ళందరినీ అనలైజ్ చేసి నువ్వు పని కూలి పని చేస్తా గ్యాస్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు వీళ్ళందరిని అనలైజ్ చేసి వీళ్ళకి నెక్స్ట్ లెవెల్ తీసే పోవాలంటే ఏం చేయాలా ల్యాండ్ హోల్డింగ్ ఎట్టి పోవాలా ఆదాయాన్ని ఎట్టి వెంటగలుగుతాం కొంచెం మనం అనుకున్నటువంటి జీరో పవర్టీలో ఇవన్నీ ఇన్క్లూడ్ చేయాలి ఓకే అమ్మా